నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా? భాగ్యమ్మ.
నువ్వు రామ్మా, ఇట్రా. వాళ్ళ అమ్మ సార్.
ఇట్రా
సార్ దగ్గరికి రా.
ఇట్రా, ఇట్రా.
అమ్మా, పర్లేదు, రా.
ఇట్రా. పైన కూర్చోగలుగుతావా?
కూర్చోమ్మా.
ఏ, కూర్చో.
కాదు, కాదు, కూర్చోబెట్టు, కూర్చో.
కూర్చోబెట్టు.
కూర్చోమ్మా.
లే, లే.
నిదానంగా కూర్చోమ్మా.
కదా, ఆ అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం. ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు. మొత్తం మీ ఇంట్లో 9 మంది ఉన్నారమ్మా?
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ?
అమ్మ, నాయన, తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు.
ఇద్దరు తమ్ముళ్ళ?
ఇద్దరు తమ్ముళ్ళు.
వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా?
అవును సార్, అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా? 5 ఎకరాలు ఉందా? ఎక్కడుంది? ఏం చేస్తారు దాంట్లో?
పత్తి, చెనక్కాయ వేసాం సార్.
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు 2 క్వింటాలు, 3 క్వింటాలు. భూమి. భూమి సుమారు.
ఫర్టైల్ ల్యాండ్. నువ్వు చెప్పేదో సార్ చెప్పాలంటే కదా.
ఏంటమ్మా, ఏంటి చెప్పు.
ఏం లేదు సార్, బాగున్నాం సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను 15,000 వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి 4,000 వస్తుంది సార్.
మా ఆయనకి 4,000.
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే?
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన.
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు 20 ఏళ్ళ కింద మీరు ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదే అమ్మా.
అవును సార్.
Good good.
బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా.
బాగున్నావు, ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్, మా అంత కష్టంలో ఉన్న పాప నేను, ఒక ఇల్లు కావాలి.
సార్, కిరాణా షాప్.
ఏమ్మా?
కిరాణా అంగడి షాప్ కావాలి సార్, కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉందా ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, 3 సీట్ పాసిబిలిటీస్ ఉన్నాయి బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమైక్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా, తీసుకో. కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఇమ్మంటాను, చెప్తాను.
నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా.